Free free free. Yes, ఇది వేరే వస్తువుల విషయంలో ఉండేది. కానీ ఇప్పుడు ప్రపంచాన్నే ఊపేస్తున్న ఏఐ, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో కూడా ఇది మొదలైంది. యుఎస్లో ChatGPT లాంటి వాటికి నెలకు రెండు వందల డాలర్ల కంటే ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. యూరోప్లో కూడా ప్రైజింగ్ చాలా ఎక్కువ. చైనాలో అయితే ఇది దాదాపు బ్యాన్ అయిపోయింది, అసలు లోపలికే రాలేదు. కానీ ఇండియాలో మాత్రం most of the A I tools free. టాప్లో ఉన్న ప్రతి ఏఐ ఇప్పుడు ఇండియాలో మనకు ఫ్రీగా దొరుకుతుంది. పర్ప్లెక్సిటీ ఏఐ ఎయిర్టెల్తో కలిసి ఫ్రీగా ఇస్తున్నారు. Gemini అయితే జియోతో కలిసి మాస్టర్ ప్లాన్ ద్వారా పద్దెనిమిది నెలలు ఫ్రీగా ఇస్తున్నారు. ChatGPT గో వర్షన్ని ఇండియా కోసమే స్పెషల్గా లాంచ్ చేసి ఎవరితో సంబంధం లేకుండా డైరెక్ట్గా ఫ్రీగా ఇస్తున్నారు. మల్టీమీడియా అండ్ మైక్రోసాఫ్ట్ Copilot కూడా ఇప్పుడు ఫ్రీగానే వస్తుంది. వీళ్ళందరికీ ఇండియా మీద ఎందుకు ఇంత ప్రేమ, ఫ్రీగా ఇచ్చేంతలా ఎందుకు ఆలోచిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ అసలు విషయం అది కాదు. ఒక ఫ్యాక్ట్ ఏంటంటే, ఒక విషయం మనకు ఫ్రీగా దొరుకుతుంది అంటే అక్కడ ప్రొడక్ట్ ఎవరు? మనమే. We are the product. A I dangerous అని నేను అనను. అలానే దీన్ని వెంటనే డిలీట్ చేసేసి అస్సలు వాడొద్దు కళ్ళు మూసుకొని అని కూడా నేను చెప్పను. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఇండియాకి మాత్రమే ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారు, దీనివల్ల ఎవరికి నిజమైన బెనిఫిట్, దీన్ని మనం సేఫ్గా స్మార్ట్గా ఎలా వాడాలి అని నేనైతే చెప్పబోతున్నాను. సో అంతకన్నా ముందు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి. మనం జియో స్ట్రాటజీని ఎప్పటికీ మర్చిపోలేం. మొదట మనకు ఒక జియో సిమ్ని ఫ్రీగా ఇచ్చారు, యూజర్లను పెంచుకున్నారు, ఒక అలవాటును క్రియేట్ చేశారు, మార్కెట్ మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయ్యేలా చేశారు. ఆ తరువాత మార్కెట్ని కంట్రోల్ చేయడం మొదలు పెట్టారు. ఈరోజు ప్రైజింగ్ పవర్ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఏఐ కంపెనీలు చేస్తున్నది కూడా ఇదే. భవిష్యత్తులో ఈ పవర్ ఎవరి దగ్గరికి వెళ్తుందో మనం ఇప్పుడు చూస్తున్నది కేవలం ట్రైలర్ మాత్రమే. ఇండియా అనేది ఒక హ్యాబిట్ ఫ్రెండ్లీ కంట్రీ. మనం ఎప్పుడు ఏ వస్తువునైనా వాల్యూ ఫర్ మనీయా కాదా అని చూసి కొంటాం. ట్రయల్తో స్టార్ట్ చేస్తాం, అలవాటు చేసుకుంటాం. ఆ అలవాటు బలపడితే ఆ ప్రోడక్ట్ని కొంటాం. టీ పొడి నుంచి వైట్ షుగర్ వరకు అన్నీ మనకి ఇలాగే అలవాటు అయ్యాయి. గోపీనాథ్ సార్ పాడ్కాస్ట్లో అరవింద్ శ్రీనివాస్, అదే పర్ప్లెక్సిటీ సీఈఓ, ఒక మాట చెప్పారు. ముఖేష్ అంబానీ గారిని కలిసినప్పుడు అంబానీ గారు ఏమన్నారంటే, content is king but distribution is god. అందుకే వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ కోసం ఎయిర్టెల్తో పార్ట్నర్షిప్ చేసుకున్నారు. ప్రపంచంలో స్మార్ట్ ఫోన్ యూజర్లు మన దగ్గరే ఎక్కువ. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇంటర్నెట్ యూజర్లు వంద కోట్లు దాటుతారని అంచనా. ప్రపంచంలోనే యంగెస్ట్ పాపులేషన్ మన దగ్గరే ఉంది. ఇండియాలో చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి. మనం అన్నీ మిక్స్ చేసి మాట్లాడతాం. Like Tamil plus English, Hindi plus English, Telugu plus English. ఇలా ఈ డేటా మొత్తం ఏఐకి ఇస్తే అది ప్రపంచంలో ఎక్కడైనా ఈజీగా పనిచేస్తుంది. ఇండియాలో ట్రైన్ అయితే వరల్డ్ మొత్తానికి రెడీ అయినట్లే. ఇండియాలో ఇంటర్నెట్ చాలా చీప్. గ్లోబల్గా ఉన్న కంటెంట్లో టెన్ పర్సెంట్ మన దగ్గర నుంచే వస్తుంది.
క్వశ్చన్స్, కామెంట్స్, వాయిస్ నోట్స్ ఇవన్నీ ఏఐని ట్రైన్ చేయడానికి కావాల్సిన మెయిన్ ఫ్యూయల్. మనం ఇంత సేవ చేస్తున్నాం, కానీ ఏ కంపెనీ మనకు డబ్బు ఇవ్వదు. బదులుగా మన డేటాతో వాళ్ళు స్మార్ట్ అవుతున్నారు. మన దేశంలో ప్రస్తుతానికి కఠినమైన ఏఐ చట్టాలు లేవు. రెగ్యులేషన్స్ రాకముందే ఎంత డేటా వీలైతే అంత తీసుకోవాలని వాళ్ళ ప్లాన్ అయ్యుండొచ్చు. గూగుల్ టూ టీబీ స్టోరేజ్ ఫ్రీగా ఇచ్చింది. ఒకసారి దానికి అలవాటు పడితే ఫ్యూచర్లో అది ఎడిక్షన్ అవుతుంది. అప్పుడు చిన్నగా ప్రైస్ పెంచుకుంటూ వెళ్తారు. చివరికి మనం వాళ్ళకి కస్టమర్లుగా మారిపోతాం. చాలామంది ఏఐ మీద పెడుతున్న కంప్లైంట్ ఏంటంటే, మనిషి ఆలోచించే శక్తిని ఏఐకి అవుట్సోర్స్ చేస్తున్నాం. హోంవర్క్ నుండి ఆఫీస్ డెసిషన్స్ వరకు అన్ని ఏఐని అడుగుతున్నాం. దీనివల్ల మన థింకింగ్ మజిల్ వీక్ అవుతుంది. క్యాలిక్యులేటర్ వచ్చాక మ్యాథ్స్ మర్చిపోయాం, గూగుల్ వచ్చాక ఫ్యాక్స్ మర్చిపోయాం. ఇప్పుడు ఏఐ వంతు వచ్చింది. కంప్యూటర్ వచ్చినప్పుడు దాన్ని వాడటం తెలిసిన వాళ్ళు అందరికంటే ముందున్నారు. ఇంటర్నెట్కి కూడా అంతే జరిగింది. ఇప్పుడు ఏఐకి కూడా అదే వర్తిస్తుంది. ఏఐని తిట్టుకుంటూ కూర్చుంటే వాడే వాళ్ళు మనకంటే ముందుకు వెళ్తారు. మనం ఆ ముందుకు వెళ్ళే గ్రూప్లోనే ఉండాలి. ఈ కాలంలో ఏఐని వదిలేయడం కుదరదు. ఏఐకి బానిసలు అవ్వకండి. ఇది కేవలం ఒక టూల్ మాత్రమే అని గుర్తుంచుకోవాలి. Aadhaar card, PAN card, bank details ఏఐతో ఎప్పటికీ షేర్ చేయకండి. ఏఐ ఇచ్చే ఆన్సర్స్ని వెరిఫై చేసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మవద్దు. ఏఐ మనుషులను రీప్లేస్ చేయదు, కానీ ఏఐ వాడటం తెలిసిన మనుషులు తెలియని వాళ్ళని రీప్లేస్ చేస్తారు. సో దీన్ని ఒక ఆపర్చునిటీగా మాత్రమే చూడండి. ఇది మీకు బెనిఫిట్ అనిపిస్తుందా లేక రిస్క్ అనిపిస్తుందా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి.